అనగనగా అది బెత్లెహేము అనే ఒక చిన్న గ్రామము. ఆ గ్రామంలో సలోమి ఇంకా ఏబు అనే దంపతులు కలరు. వారికి దేవుడు కొదువనేది ఏమీ లేకుండా వారి జీవితాన్ని జీవిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ ప్రార్థనలోని తమ జీవితాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళకున్న ఒక్కగానొక్క దిగులిల్లా వారికి సంతానము లేదు. దాని కొరకు వాళ్ళు ఎంతో వేదన చెందుతూ ఉండేవాళ్ళు. అయినను కూడా ప్రార్థనను మరిచేవారు కాదు. ఒకరోజు సలోమికి తన స్నేహితురాలైన మేరీ కనిపించి, సలోమి, ఇంకెప్పుడు పెళ్ళయ్యి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, ఇంకనూ మీకు సంతానం అనేది కలుగనే లేదు. ఇంకా ఎప్పుడు కంటావు? మీ ఆయనకు సంతానం లేకపోతే బాధగా లేదా? నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. నిన్ను ఏ పండుగకు వేడుకకు కూడా పిలవడం లేదు. తొందరగా కనండి సలోమి. నేను మాత్రం కననని చెప్పానా మేరీ? దేవుడు ఇవ్వందే మనం మాత్రం ఏమి చేసేదము? దేవుడు నాకు సంతానాన్ని ఇంకా ఇవ్వలేదు. దానికోసమే కదా నా ఎదురు చూపులు, ఈ సూటిపోటి మాటలు, ఇంతమంది చేత ప్రశ్నలు. ఆ సంతానం అనేది కలిగితే ఇంతమంది నోర్లు మూయిస్తాడో దేవుడు. ఆ, అలా అన్నీ దేవుని మీదే వేసుకొని కూర్చుంటే పనులు అవ్వవమ్మా. నీ ప్రయత్నం ఎక్కడ? నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నావా? మందులు వాడావా? డాక్టర్ గారి సలహా తీసుకున్నావా? ఇవేమీ చేయకుండా పిల్లలు లేరు అంటే నీకు కనడం ఇష్టం లేదు అనుకుంటారు, లేదా నీలో ఏదొక లోపం ఉంది అనుకుంటారు. అలాగని వాళ్ళమ్మకి ఒక్కగానొక్క కొడుకు మీ ఆయన, వాళ్ళ వంశాన్ని అంతటితోనే వదిలేస్తావా ఏంటి? అన్నీ తెలిసి స్నేహితురాలువైన నువ్వే ఇలా మాట్లాడుతుంటే మిగతా వాళ్ళు ఇంకెలా మాట్లాడతారో. అందులో తప్పు లేదు లేవే. అన్నీ తెలిసిన దాన్ని కాబట్టి, స్నేహితురాల్ని కాబట్టి బయట జనం ఏమనుకుంటున్నారా అనే విషయాన్ని నీకు చెప్తున్నాను. అంతేకాని నా మనసులో విషయాలేమీ కాదే ఇదంతా. ఇదంతా బయట జనం అనుకునే విషయమే.
అలా బాధతో ఇంటికి వచ్చిన సలోమిని భర్త ఏబు ఇలా అడుగుతాడు. ఏమైంది సలోమి, ఎందుకంత బాధగా ఉన్నావు? ఎందుకు కన్నీరు కార్చుచూ ఉన్నావు? ఏమైనది? ఎవరైనాను నిన్ను ఏదైనా అన్నారా?
ఏమని చెప్పమందరు? సూటిపోటి మాటలు, ఇరుగు పొరుగు మాటలు. సంతానము కొరకు నేను ఎన్ని విధాలుగా హింసించబడుతున్నానో మీరెరుగురా? జనము నన్ను నానా విధములుగా మాట్లాడుచున్నారు. నాకు సంతానము కలగదని, నేనే కావాలని సంతానాన్ని కలగడం లేదని, మీ వంశాన్ని నేను అంతరింపచేయాలని చూచుచున్నానని. దేవునికి మనము సంతానము కోసం ఎంతగా ప్రార్థించుచున్నాము, కానీ దేవునికి నాపై కొంచెమైనను కనికరము లేదే.
సలోమి, సంతానము కొరకు నీవు ఎందుకంతలా చింతించుచున్నావు? మన దేవుడైన యెహోవాపై నీకు నమ్మకము వలదా? దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు. అలాంటిది మన సంతానం విషయం దేవునికి ఒక లెక్కంటావా చెప్పు? మన సమయం వచ్చే వరకు మనము వేచి చూడక తప్పదు సలోమి. అయినను నేను నీకు ఒక బిడ్డను కానా? నీవు నన్ను ప్రేమగా చూచుకునిన ఎడల నీ సంతానము లేదనే బాధ తీరునా? నువ్వెందుకు ఇంతలా చింతించుచున్నావు అని భర్త ఎప్పుడూ సలోమికి ధైర్యము చెప్పుచూ వచ్చెను. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు, ఏంటమ్మా అన్నీ తెలిసి కూడా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? మనము ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాం కదా, పిల్లలు పుడతారని డాక్టర్ గారు కూడా చెప్పారు కదా. అయినా నువ్వే అలా మాట్లాడితే బయట వాళ్ళు మాట్లాడకుండా ఎందుకుంటారు? నువ్వు ప్రార్థించమ్మా.
ఏమోరా, నీకెన్ని చెప్పినా కానీ నువ్వెప్పుడూ నీ భార్య వైపునే మాట్లాడుచుంటివి. ఈ తల్లి మాటను అస్సలు లక్ష్య పెట్టడం లేదు. ఈ తల్లి దుఃఖాన్ని నువ్వు అస్సలే ఎరగలేదు. నేనింక నీకు ఏమి చెప్పగలను? నోరు మూసుకుని ఉండడం తప్ప ఎంత ప్రార్థించినా సరే ఫలితం లేనప్పుడు దానికి మనము ఏదో ఒక మార్గాన్ని చూడాలి కదా. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి. నేను ఒకదాన్ని ఉన్నానన్న విషయాన్నే మర్చిపోండి. ఆ తరువాతి రోజు కోడలితో ఇలా అంటుంది, చూడమ్మా కోడలి పిల్ల, వాడంటే మగాడు, వాడికి ఇలాంటి విషయాలన్నీ తెలియకపోవచ్చు. కానీ నీకు ఏమైనది? వాడికి రెండొక వివాహం చేసిన ఎడల బిడ్డలు పుట్టవచ్చునేమో కదా. నువ్వు అలా ఎందుకు ఆలోచించడం లేదు? అంటే నా వంశం ఇంతటితో అంతరించిపోవాలని నీవనుకొనిచుంటివా? రెండవ భార్య వచ్చినను సరే నువ్విక్కడనే ఉండెదవు, నీ స్థానము నీకే ఉండును. అటులైనా నీవు ఎందుకని అలా ఆలోచించటం లేదు? పెళ్ళయి పది సంవత్సరాలు అవుచున్నది. నీకు తెలుసు కదా, నాకు ఒక్కగానొక్క కుమారుడు, నా వంశానికి ఒక్కగానొక్క వారసుడు. బిడ్డలు లేకపోతే ఎలాగా? ఒకసారి ఆలోచించ. అత్తయ్య, మీరు ఏమి మాట్లాడుచున్నారు? రెండో వివాహమా? ఆ మాట ఇంతవరకు నా మనసున రాలేదు. కానీ మీరు ఇంతలా చెప్పుచున్నారు కాబట్టి నేను ఒకసారి ఆయనతో మాట్లాడుటకు ప్రయత్నించెదను. ప్రయత్నము కాదు కోడలా, జరిగే విధముగా చూడుము. నీ మొదటి స్థానము నీకే ఉండును. బిడ్డలు పుట్టిన ఎడల నీకు కూడా సంతోషమే కదా. ఆ బిడ్డలను చూసుకొని నువ్వు కూడా సంతోషించెదవు. లోపము ఎవరిలో ఉన్నదో తెలుసును కదా. అలాగని నీవు నీకు బిడ్డలు పుట్టరని నాకు తెలుసు. అందుకే ఇన్ని సంవత్సరాలు ఏమీ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు సమయము వచ్చి ఉన్నది. నా బిడ్డ వయసు కూడా పెరిగిపోచున్నది. నాకు కూడా మనవడినో మనవరాలను చూడవలెనని కోరికగా ఉన్నది. అందుకోసమే చెప్తున్నాను.
ఇదంతా విన్న తర్వాత సలోమి ఒకరోజు తన భర్తతో ఎలాగో మాటలాడెను. ఏమండి, నాకు బిడ్డలు పుట్టరన్న సంగతి మీకు ముందుగానే తెలుసును కదా. నిన్ననే నాకు అత్తయ్య గారు చెప్పారు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మీరు రెండో వివాహము చేసుకోండి, ఆమెతో బిడ్డలను కనండి, ఆ బిడ్డలను నేను పెంచుకునేదను. ఇది మాత్రము సత్యము. నేను అత్తగారికి మాట ఇచ్చి ఉన్నాను.
చూడు సలోమి, నేను నీకొక కథ చెప్పెదను. ఆ కథ విన్న తర్వాత కూడా నువ్వు నన్ను రెండో వివాహం చేసుకోమనిన ఎడల నేను చేసుకుందను. ఒకటవ సమూయేలు ఒకటవ గ్రంథంలో ఒక అతనికి హన్నా, పెనిన్నా అను ఇద్దరు భార్యలు కనరు. హన్నా అతని మొదటి భార్య, పెనిన్నా అతని రెండో భార్య. మొదటి భార్యకు బిడ్డలు లేనందున అతను రెండో భార్యను వివాహమాడెను. రెండో భార్యను వివాహమాడిన తర్వాత ఆమెకు బిడ్డలు కలిగిరి. ప్రతి సంవత్సరం ఒక పండగ రోజు అందరికీ తన సంపాదనలో కొంత ఆ భర్త ఇచ్చుచూ వచ్చెను. రెండో భార్య పిల్లలకు వాళ్లకు తగినంత వాళ్లకు ఇచ్చెను. అలాగే మొదటి భార్య అయిన హన్నాకు కూడా ఎంతో కొంత పైకము ఇచ్చును. అలాగే బిడ్డలను కనిచ్చిన రెండో భార్య కన్నా బిడ్డలు లేని మొదటి భార్య మీదే ఆ భర్తకి ప్రేమ ఎక్కువగా ఉండెను. దానితో హన్నా ఎప్పుడూ కూడా రెండో భార్య ఉంది అన్న భావన కలగలేదు. కానీ రెండో భార్యకు మాత్రం హన్నా అంటే అసూయ. ఎందుకంటే హన్నాను తన భర్త చాలా ప్రేమగా చూసుకుంటాడు కాబట్టి. తర్వాత కొద్ది రోజులకి హన్నా గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది. ప్రార్థన అనే ఆయుధాన్ని విడవకుండా ప్రార్థించడం వలనే తనకి కుమారుడు పుడతాడు. ఇలాగా కొంతకాలం నిరీక్షించడం వలన మన ప్రతి విషయానికి సమాధానం దొరుకుతుంది. తొందరపాటు వలదు. అలాగే తను కోరుకున్న విధముగా, తను మొక్కిన విధముగా తన మొదటి సంతానాన్ని తను దేవునికి ప్రతిష్ఠిస్తుంది. ఇందులో నీకు ఏమి అర్థమైనది? మనము నీతిగా ఉన్నచో, నిజాయితీగా ఉన్నచో, ప్రార్థనలో బలముగా ఉన్నచో దేవుడు మనలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. నీవు కూడా హన్నా లాంటి జీవితాన్ని జీవించు. నమ్మకంతో ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా మనకు సంతానాన్ని దయచేస్తాడు. ఇకపై ఎలాంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా నిద్రపో. నా తల్లి అయిన అమ్మతో నేను మాట్లాడుకునేదను అని చెప్పి భర్త భార్యకు ధైర్యం చెప్తాడు.
ఆ తర్వాత కొద్ది రోజులకి సలోమికి సంతానము కలుగుతుంది. వాళ్ళ ప్రార్థనలు దేవుడు వృధాగా పోనివ్వడు. వాళ్ళు నిరంతరము ప్రార్థనా జీవితాన్ని గడుపుచూ ఉంటారు.
ఏబు తల్లి తనకు పుట్టిన మనవడి సంతానాన్ని చూసి చాలా సంతోషిస్తుంది. లోకం కన్నా దేవుడే గొప్పవాడు అని ఏబు తల్లి తెలుసుకొని కోడలిని క్షమాపణలు అడుగుతుంది. తను కూడా దేవుని మార్గంలో జీవిస్తుంది. అలాగే తనకు పుట్టిన కుమారునికి ఏబు సమూయేలు అను పేరు పెట్టి చర్చిలో తన బిడ్డ కొరకు సాక్ష్యమిస్తాడు. ఇంకో పక్క ప్రార్థన విలువ తెలుసుకున్న సలోమి విడువక నిరతము ప్రార్థించుచునే ఉండును. ఇలాగా ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది. అందరూ ప్రార్థించండి, ఒకరికొకరు విశ్వాసంతో జీవించండి. విశ్వాసం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది.